నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశ రాజకీయాల్లో ప్రశాంత్ కిషోర్ అంటే పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా ఎవరూ తెలియనటువంటి వాళ్ళు లేరు. సో ఇప్పుడు ఆ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ నుంచి పొలిటికల్ లీడర్గా అవతారం ఎత్తినటువంటి ప్రశాంత్ కిషోర్ తాను క్లాస్ కాదని మాస్ అని నిరూపించుకునేందుకు ఫీల్డ్లోకి దిగుతున్నారు. మరోవైపు ఆయన మాస్ రాజకీయాలకు బీహార్లో తెరలేపుతున్నారు. ఇంతకాలం ఆయన పాదయాత్రలు చేసి నీతులు చెప్పినట్టుగా రాజకీయాలు చేసేవారు. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే మాస్ రాజకీయానికి తెరలేపారు. అంటే పొలిటికల్ స్ట్రాటజిస్ట్ నుంచి రాజకీయాలకు అడుగు పెట్టినటువంటి పీకే అలియాస్ ప్రశాంత్ కిషోర్ ఇక ఎలాగైనా బీహార్ను పాలించాలని కొన్నేళ్లుగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు లాఠీ దెబ్బలు తింటూ ఆమరణ దీక్షలు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇంత చేస్తున్నా అయినా అక్కడ ప్రజలను మాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు పీకే. బీహార్లో పరిస్థితి కొంత గందరగోళంగా మారుతోంది. అక్కడ ఇటీవల ఉద్యోగ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్ష పేపర్ లీక్ అయిందన్న ప్రచారం తీవ్ర స్థాయిలో బీహార్ని కుదుపుతోంది ప్రస్తుతం. దీంతో పరీక్షలు రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. సో ఇప్పుడు అక్కడ నిర్వహించినటువంటి బీపీఎస్పీ అభ్యర్థుల వ్యవహారాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో పడ్డారు పీకే. అభ్యర్థుల నిరసనలు, అట్లాగే ఆపై పోలీసుల లాఠీచార్జ్ వంటి ఘటనలతో పాట్నా కొంత ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో ఆయనపై కేసు కూడా నమోదైనట్లు సమాచారం. దీన్ని మరింత జటిలం చేయాలని కూడా భావిస్తున్నారు. దీన్నే ఇవాళ మరింత పెద్దదిగా చేసి ప్రజల్లోకి బలంగా వెళ్లాలని కూడా ఆయన ప్రయత్నంగా తెలుస్తుంది. అంటే అభ్యర్థుల ఆవేశాలను తన అనుకూలంగా మార్చుకునే పనిలో పడ్డారు పీకే. జనవరి 2 నుంచి ఆమరణ నిరాహార దీక్షకు దిగుతున్నట్లుగా స్టేట్మెంట్ చేశారు. దీనిపై మానవ హక్కుల కమిషన్ ఆశ్రయిస్తామంటున్నారు. ఇక బీహార్ పబ్లిక్ సర్వీస్ పరీక్షా పేపర్ లీకులపైన పోరాటం చేస్తున్నటువంటి యువతకు మద్దతుగా ఆయన ప్రకటించారు. అభ్యర్థులపై పోలీస్ లాఠీచార్జ్ చేయడం సరైనది కాదంటూ కూడా పీకే ఖండిస్తున్నారు. మరోవైపు రాజకీయాల్లోకి రావాలని ఎప్పటి నుంచో వ్యూహాలు రచిస్తున్నారు ప్రశాంత్ కిషోర్. ఈ క్రమంలోనే బీహార్లో తొలిసారి ఆయన జన స్వరాజ్ పేరిట పెద్ద ఎత్తున పార్టీ పెట్టారు. ఆ తర్వాత పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. అదే సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో ఆ పార్టీ కనీసం సత్తా చాటలేకపోయింది. కొద్ది రోజులుగా నితీష్ కుమార్పై రకరకాలుగా ఫైట్ చేస్తున్న ప్రజల్లోకి పెద్దగా వెళ్ళలేకపోతున్నారు, ప్రజల్ని ఆకట్టుకోలేకపోతున్నారు. అభ్యర్థుల ఆందోళన అంశాన్ని మాత్రం ఇప్పుడు తలకెత్తుకున్నారు పీకే. నితీష్ ప్రభుత్వ తీరుపై అంతా మండిపడుతున్నటువంటి సందర్భాల్లో ఆ అంశాన్ని క్యాష్ చేసుకునే పనిలో పీకే పడ్డారు. నిరుద్యోగులపైన దాడి చేస్తారా అంటూ కూడా జన్ స్వరాజ్ పార్టీ వ్యవస్థాపకుడుగా రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జనవరి 2 నుంచి నిరవధిక నిరాహార దీక్ష చేస్తారంటూ కూడా మోడీని అట్లాగే అక్కడ సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్కు ఇవాళ హెచ్చరిస్తున్నారు. దీనిపై మానవ హక్కుల కమిషన్ కూడా ఆశ్రయిస్తారంటూ కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు. వెంటనే విద్యార్థుల డిమాండ్ మేరకు పరీక్ష రద్దు చేయాలని పీకే డిమాండ్ చేస్తున్నారు. ఇక స్ట్రాటజిస్ట్గా ఇప్పటి వరకు రాజకీయ పార్టీలు ఆందోళనలు ఎలా చేయాలో, దీక్షలు ఎలా చేయాలో అని ఆయన ప్లాన్ చేసి ఇచ్చి ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం స్వయంగా ఆయనే ఇవాళ దీక్షలు చేయటం, లేదంటే ఆందోళనలు మరింత ఉధృతంగా తీసుకెళ్లటం, ఈ అంశాల్లో స్వయంగా పీకే రంగంలో దిగాల్సి వచ్చింది. జన సురాజ్ పార్టీ తరఫున ఇటీవల ఉప ఎన్నికల్లో అభ్యర్థులు నిలబెట్టారు. డిపాజిట్లు తెచ్చుకోలేకపోయారు. కానీ ఫలితాలను అయితే మాత్రం ప్రభావితం చేసేంతగా ఓట్లు అయితే సాధించారు. దీంతో ఆయన ఉత్సాహంగా ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలని పీకే డిసైడ్ అయ్యారు. వచ్చే ఏడాదిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సో ఇప్పుడు 2025లో జరిగే బీహార్ ఎన్నికల్లో పీకే మాస్ రాజకీయాలతో మొత్తం ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. 2005 నుంచి ఇప్పటి వరకు బీహార్ను నితీష్ కుమారే పాలిస్తున్నారు తప్ప వేరే వాళ్ళకి అవకాశం రావడం లేదు. మధ్యలో ఏడాది తప్పితే అంతా జేడీయూ పాలన కంటిన్యూ అవుతూ వస్తుంది. అయితే బీజేపీ లేదంటే ఆర్జేడీతో జతకట్టి ప్రభుత్వం ఏర్పాటు చేశారు నితీష్ కుమార్. ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకునే పనిలో పడ్డారు ఇప్పుడు ప్రశాంత్ కిషోర్. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తను కింగ్ మేకర్ అవ్వాలని పీకే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం మీద బీహార్లో వచ్చే ఎన్నికల నాటికి ఒక పక్కా గ్రౌండ్ సెట్ చేసుకొని ఇప్పటిదాకా అనేక మంది పొలిటికల్ పార్టీల అధినేతలకు స్ట్రాటజీలు ఇచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు తానే స్వయంగా రంగంలో దిగి నితీష్ కుమార్కి చుక్కలు చూపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో బీహార్ రాజకీయాలు ఎటు వెళ్తున్నాయి? మరి వచ్చే ఎన్నికల్లో పీకే ఖచ్చితంగా నిజంగానే కింగ్ మేకర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.